Hi friends, welcome to Lucky Trends. ఈరోజు ఈరోజు వీడియో ఏంటంటే మా చెల్లి birthday కి నేను మా ఫ్రెండ్స్కి పంచబోయే పౌచెస్ ఏంటో చూద్దాం. మామూలుగా ఈ పౌచెస్ పెన్సిల్, అలాగే షార్ప్నర్ ఉంటాయి, కానీ మేమైతే చాలా వెరైటీస్ తీసుకున్నాం. అవేంటంటే చూద్దాం. చూసారా, ఇదేమో అవెంజర్స్, ఇదేమో డోరెమోన్, ఇదేమో పోకిమోన్, ఇదేమో ఫ్రోజన్, ఇదే ఇదేమో యూనికార్న్. గర్ల్స్ అండ్ బాయ్స్కి వేరే వేరేగా తీసుకున్నాము. బ్యా ఇదేమో బ్యాట్మ్యాన్ పెన్సిల్, ఇదేమో ఇదేమో షార్ప్నర్. ఇది ఈ షార్ప్నర్ ఓపెన్ కూడా అవుతుంది, చూడండి ఓపెన్ అయిపోయింది. మనం డస్ట్ని ఓపెన్ చేసి పడేయడమే. ఇది మనం అవెంజర్స్ పౌచ్లో పెట్టేద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఇదేమో పోకిమాన్ పౌచ్. ఇందులో మనం పెన్, పెన్సిల్ ఇంకా షార్ప్నర్ పెట్టాం. పౌచ్లో మనము పెన్సిల్, షార్ప్నర్ వేసాం కదా. ఇప్పుడు మనం ఎరేజర్స్ చూద్దాం. చూసారా, ఇవేమో monkey, mermaid, donut, makeup and unicorn. ఇప్పుడు నేను ఆస్ట్రోనాట్ని అవెంజర్స్లో పెడుతున్నాను. ఈ పౌచ్ ఇంకా కంప్లీట్ అయినట్టే. ఇప్పుడు నేను డోనట్ ఎరేజర్ని డోరెమోన్లో పెడుతున్నాను. ఇలాగా వేరే వేరే ఎరేజర్స్ వేరే వేరే పౌచెస్ ప్యాక్ చేసాము. నేను చెప్పినట్టే గర్ల్స్కి mermaid erasers, makeup erasers and unicorn erasers pack చేసాము. నేను ప్యాక్ చేసిన పెన్సిల్స్ కూడా చూద్దాం. Spider Man, Iron Man, rabbit, Batman, unicorn. Okay friends, ఇప్పటితో packing అయిపోయినట్టే. ఈ పౌచెస్తో పాటు మా ఫ్రెండ్స్కి చాక్లెట్ కూడా ఇస్తాను. Thank you for watching this video and subscribe our Lucky Trends channel.